భార్యతో కలిసి ఓ సత్పురుషుడు జీవిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు. తన స్వల్ప ఆదాయంతో సంతృప్తిగా జీవయాత్ర చేస్తూ తనకన్నా పేదలైన వారికి తన శక్తి మేరకు సాయం చేస్తూ సాధువులకు సేవలు చేస్తూ ఉండేవాడు. ఆయనలో స్వార్థం, దురాశ లేశమాత్రం కూడా లేవు. కానీ ఆయన భార్య స్వభావం పూర్తిగా వ్యతిరేకం. ఉన్నదాంతో సంతృప్తిగా జీవించాలని ఆమెకు ఏ కోశానా లేదు. ఇంకా ఇంకా ధనం సంపాదించి కూడబెట్టాలి, సౌకర్యాలను బాగా పెంచుకుని శారీరక సుఖ సౌఖ్యాలతో జీవించాలని కలలు కంటూ ఉండేది. తన ఇచ్చ మేరకు భర్తను పుష్కలంగా డబ్బు సంపాదించమని నిత్యం వేధించేది. అప్పుడు భర్త ఆమెతో, మన నిరాడంబర జీవనయాత్రకు అవసరమైనంత ధనం భగవంతుడు మనకు అందిస్తున్నాడు, ఆశ వద్దు అన్న ఆ మాటలు అస్సలు పట్టించుకోకుండా తన వాదనని బలంగా వినిపించేది. ఇలా ఉండగా ఆ ప్రాంతానికి ఒక అద్భుత సాధువు వచ్చాడు. ఆయన దర్శనార్థం జనం తండోపతండాలుగా రాసాగారు. పొరుగు గ్రామాల నుండి కూడా జనులు వచ్చి ఆయన్ని దర్శించుకుని ఆశీర్వాదం పొందేవారు. ఆయన వద్ద అద్భుతాలు సృష్టించగల కొన్ని సిద్ధులు ఉన్నాయని జనం చెప్పుకోసాగారు. ఈ వార్తలు ఆ సత్పురుషుని భార్య చెవిని కూడా పడ్డాయి. వెంటనే మన ప్రాంతానికి విచ్చేసిన సాధువు గారిని గురించి జనులు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆయన వద్ద కొన్ని సిద్ధులు ఉన్నాయట, మీరు వెళ్ళి ఆయనతో మన దరిద్రం తీరే మార్గం ఏదన్నా చూపమని వేడుకోండి అని భర్తను వేధించసాగింది. ఆ సాధువు అంటే ఆ సత్పురుషుడు, నేను ఆ సాధువు గారిని మన పేదరికం తీరేది ఏదన్నా చేయండి అని నోరు తెరిచి ఎలా అడగగలను? వివేకం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంటి వాటిని పొందేలా ఆశీర్వదించమని ఆ సాధువును అడగడం సమంజసం. కానీ లౌకిక విషయాల గురించి ప్రస్తావించడం, నా ఆకాంక్షలు తీర్చమని కోరడం ఏ విధంగానూ బాగుండదు అని భార్యకి చెప్పి చూసినా వినే స్థితిలో భార్య లేదు. ధనోన్మాదంలో ఉన్న ఆమె సాధువు వద్దకు వెళ్ళి నేను చెప్పింది తూచా తప్పకుండా చెప్పండి అని తెగేసి చెప్పేసింది. ఇక చేయగలిగేదేమీ లేక వెళ్ళి సాధువు ముందు నిలబడ్డాడు. నాయనా, నీ మనస్సులో ఏదో ఉంచుకుని గందరగోళంలో ఉన్నట్టున్నావు, ఏదైనా సందేహం ఉంటే నిస్సంకోచంగా అడుగు అన్నాడు. అప్పుడు ఆ సత్పురుషుడు సిగ్గుపడుతూ తల వంచుకుని ఆ సాధువుతో ఇలా చెప్పాడు. స్వామి, మీరు శక్తివంతులు అని నా భార్య చెప్పింది. మేం పేదవారం. తాకిందంతా బంగారంగా మార్చగల అద్భుతమైన మణి లభిస్తే మా దారిద్ర్యం తీరిపోతుంది అని నా భార్య భావిస్తుంది. అటువంటి అద్భుతమైన మణిని మాకు అనుగ్రహించండి. నా భార్య ప్రోద్బలంతో అటువంటి అద్భుతమైన మణి మీ నుంచి పొందాలనే ఆశతో ఇక్కడికి వచ్చానన్నాడు. వెంటనే సాధువు, ఓష్, ఇదేనా సంగతి? నువ్వు చెప్పినటువంటి మణి నిన్ననే ఊరి అవతల పారేశాను మురికి కాలువలో. కావాలంటే నువ్వు వెళ్ళి దాన్ని వెతుకు, దొరుకుతుంది అన్నాడు. అది పెద్ద విషయం కాను. సాధువు ప్రస్తావించిన ఆ మురికి కాలువ వద్దకు వెళ్ళి ఆ సత్పురుషుడు ఆ మురుగు కాలువల్లో దూకి కొంతసేపు క్షుణ్ణంగా వెతికిన తర్వాత దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న మణి ఒకటి దొరికింది. సాధువు గారు చెప్పిన అద్భుత మణి ఇదే అయి ఉంటుందని భావించి ఉదాహరణకి ఒక చిన్న రాయికి తాకించి చూశాడు. అంతే, ఆ చిన్న రాయి బంగారంగా మారిపోయింది. ఇక ఈ సత్పురుషుడి ఆలోచనల్లో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. ఏదైనా సరే ముందు సాధువు గారి దగ్గరికి వెళ్లి కృతజ్ఞత చెప్పాలని వెళ్ళాడు. వెళ్ళి, స్వామి, తాకినదంతా బంగారంగా మార్చివేసే అమూల్యమైన మణినే మీరు అల్పంగా వెంచి మురుక్కాలువలో విసిరేయడం మూలంగా దీనికన్నా మరింత విలువైన వస్తువు ఏదో మీ వద్ద ఉండి ఉండాలని నేను ఊహిస్తున్నాను. ఈ మణికన్నా విశిష్టమైనది అలా మీ వద్ద ఉన్న వస్తువు ఏమిటో నాకు చెప్పి దాన్ని నాకు ప్రసాదించగలరా అన్నాడు. అందుకు సాధువు, నాయనా, నువ్వు ఊహించినది నిజమే. ఈ మణికన్నా అనేక వేల రెట్లు అమూల్యమైన భగవన్నామం అనే వెలకట్టలేని వస్తువు నా వద్ద ఉంది. దాన్ని మనస్ఫూర్తిగా నీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ దాన్ని పొందడానికి తగిన పరిపక్వత నీ భార్యకి ఇంకా రాలేదు. ఆమె లౌకిక వాంఛలకు ఆలవాలమై ఉంది. ఆమెకి ఈ మణినిచ్చి నా దగ్గరికి నువ్వు రావచ్చు. అప్పుడు నీకు అన్ని విధాలా సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని నీకు సంతోషంగా అందిస్తాను అని చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణుడు సకల లౌకిక సంపదలను చేకూర్చే ఆ అద్భుత మణిని త్యజించడానికి సర్వోన్నతమైన భగవన్నామాన్ని ఆ సాధువు నుండి స్వీకరించడానికి నిశ్చయించుకుని ఇంటికి వెళ్లి భార్య చేతిలో పెట్టి వెను తిరగకుండా వెంటనే సర్వసంగ పరిత్యాగం చేసి సాధువు వద్దకు చేరాడు. తన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డ ఆ సత్పురుషునికి ఆ సాధువు లౌకిక సుఖాల సంపదల కన్నా భగవన్నామం ఎంత మహత్తరమైనదో వివరించి ఆ తర్వాత అతనికి భగవన్నామాన్ని అందించి ఆశీర్వదించాడు. బ్రాహ్మణుడు సాధువు వద్ద నుండి స్వీకరించిన భగవన్నామాన్ని సర్వదా సకల కాలాలలో భగవంతుని కోసమే స్మరిస్తూ వచ్చాడు. కొంతకాలానికి చిత్తశుద్ధి ఏర్పడి దైవనామస్మరణ ఫలంగా భగవత్ సాక్షాత్కారం కలిగింది. చివరికి అతడు భవబంధాలకు హేతువైన జనన మరణ చక్రం నుండి విడిపడ్డాడు. సముద్రంలో కలిసిపోయే నదిలా అతడు భగవంతుణ్ణి పొందాడు. అవును, మనం నిత్యం దైవనామస్మరణ చేస్తే చాలు, ఆ పరమాత్మ మనల్ని దగ్గరికి తీసుకుంటాడు. దైవనామస్మరణ ప్రారంభిద్దాం, పరమాత్మను చేరుకుందాం.